అరటికాయ బజ్జీ చేయడం చూద్దాం. ఫస్ట్ స్నాపర్తో దాని పీల్ తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసాము. ఇది నీళ్ళలోనే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మీకు తెలుసు కండ్ర వచ్చేస్తుంది, కలర్ చేంజ్ అయిపోతుంది. సో నీళ్ళలోనే కట్ చేసుకున్నాం. ఇంకొక దాంట్లో ఏం చేశానంటే శనగపిండి, బియ్యం పిండి, కొంచెం ఉప్పు, కారం, వాము, కుకింగ్ సోడా కొంచెం వేసాను, చిటికడంతా కుకింగ్ సోడా వేసాను. వీటన్నిటిని నీళ్ళతో కలుపుతాను. చూసారా, శనగపిండిని ఇలా కలిపేసుకున్నాము. కలిపేసుకొని కొంచెం కుకింగ్ సోడా కూడా వేసాం కాబట్టి ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దాం. ఇలాగా బియ్యం పిండి, శనగపిండి అంటే శనగపిండి నేను ఒక గ్లాసే తీసుకున్నాను. గ్లాస్లో బియ్యం పిండి ఒక 4 టేబుల్ స్పూన్లు వేసాను. తర్వాత వాము, రుచికి సరిపోయేంత సాల్టు, కారం వేసాను. కుకింగ్ సోడా ఒక పావు, కొంచెం ఒక చిటికెడు కుకింగ్ సోడా వేసాను. దీన్ని ఇలాగా కలిపేసి ఒక మూత పెట్టేశాను. ఇప్పుడు ఇలాగా చూసారా, ఇప్పుడు ఇలాగ అరటికాయ ముక్కలు మనం ఇలాగ తరిగి పెట్టుకున్నాం కదా, ఈ నీళ్ళలో తరిగి పెట్టుకున్నాం కదా, ఇది ఒక్కొక్కటి తీసి ఇలా పిండిలో రెండు సైడ్లు ముంచి ఒక బాణల్లో ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని అది బాగా కాగిన తర్వాత మనం ఇలా తీసుకున్న బజ్జీని అందులో వేసేయటమే. ఈ పిండి కొంచెం టైట్గానే కలుపుకోవాలి, ఎందుకంటే బజ్జీ అరటికాయకి అటు ఇటు అంటుకోవాలి కాబట్టి కొంచెం టైట్గానే కలుపుకోవాలి. చూసారా, పిండిని ఇలా తీసుకున్న తర్వాత ఈ మరిగే ఆయిల్లో మనం వేసేద్దాం. ఇది చిన్న బాణలే కాబట్టి ఒక ఆరే వేస్తున్నాను. బజ్జీలు ఒక సైడ్ కాపిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా తిప్పాను. ఇలాగా తిప్పిన తర్వాత ఇవి కూడా కొంచెం కాపిన తర్వాత లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత డీప్ ఫ్రై అయినట్టు మనకు తెలుస్తాయి. ఆ తెలిసిన తర్వాత ఆయిల్ లేకుండా ఒక ట్రేలో తీసేసుకుందాము. దీనికి స్టఫింగ్ కావాలంటే ఆనియన్స్, అలా ఆనియన్స్ ప్లస్ పల్లీలు ఇవి కూడా మనం వేసుకొని స్టఫింగ్ చేసుకోవచ్చు. పల్లీలు మాత్రం కొంచెం వేయించుకోవాలి ఆయిల్లో. ఆ తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ పెట్టుకొని మనం స్టఫింగ్ చేసుకోవచ్చు. సో చూడండి, చాలా టేస్టీ అయిన బజ్జీలు 10 నిమిషాల్లో రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఆయిల్ రాకుండా ప్లేట్లోకి మనం చిల్లులు దాంతో తీసేద్దాం. తీసేసి ఇందులో అల్లం చట్నీ అయినా లేకపోతే బెల్లం ఆవకాయ అయినా ఇలాంటివి ఏదైనా నంచుకొని తింటే చాలా బాగుంటుంది. లేకపోతే ఆనియన్ ఇవన్నీ వేసుకొని స్టఫింగ్ అన్నా చేసుకోవచ్చు. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నేను ఒక గ్లాసు శనగపిండిని తీసుకున్నాను. ఆ శనగపిండిలో ఒక ఒక 4 స్పూన్ల బియ్యపిండి వేసాను. ఆ బియ్యపిండి తర్వాత కొంచెం వాము, సరిపోయేంత ఉప్పు, కారం వేసాను. కుకింగ్ సోడా కొంచెం ఒక చిటికెడు కుకింగ్ సోడా వేసాను. దాన్ని ఈ తరిగి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఇలా పిండిలో ముంచేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ మూకుడులో వేసేసాను బజ్జీల్ని. సో బజ్జీ కూడా రెండు వైపులా కాగనివ్వాలి. కాగిన తర్వాత మనం ఆయిల్ బయటకు రాకుండా, అంటే ఆయిల్ మూకుడులోనే ఉండేటట్లు చిల్లుడుదంతా మనం తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోతాయి అరటికాయ బజ్జీ. వీటికి కావాలంటే ఆనియన్స్ వీటిలన్నిటితోని మనం స్టఫింగ్ చేసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. లేదు ఇలానే తినాలనుకుంటే పల్లీ చట్నీ అయినా లేకపోతే అల్లం చట్నీ అయినా ఇలా ఏ చట్నీ సర్వ్ చేసుకొని తినచ్చు. ఇలాగా ఇవి మాత్రం బజ్జీలు మాత్రం రెండు వైపులా కాకనివ్వాలి. ఒకవైపు కాకిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి పక్క సైడు తిప్పుకోవాలి. సిమ్లోనే ఉండనివ్వండి, అప్పుడే బాగా కాగుతాయి. ప్లస్ బజ్జీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బజ్జీ లోపలంతా ఉడుకుతుంది, అరటికాయ ఉడుకుతూనే బజ్జీ టేస్టీగా మారుతుంది. సో మీరు కూడా ఈ అరటికాయ బజ్జీ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని వాచ్ చేసి నా వాచ్ టైం పెంచేటట్టు చూడండి. Please like, share and subscribe to my channel.
If you like this video, give a big thumbs up and like, share and subscribe to my channel. And give support to my channel to grow higher and higher.